ఓకే ఇప్పుడు మీ నోట్లో నుంచి ఒక వార్డ్ వచ్చింది పీరియడ్ అని అది ఒకప్పుడు పీరియడ్ అంటే ఫుల్ స్టాప్ ఓకే ఓకే నాకు అదా నాకు అదే తెలుసు దాని మీనింగ్ తెలుసు కానీ కొన్ని ఇప్పుడు ఇప్పుడున్న ఒకప్పుడున్న సిచువేషన్ లో ఎవరు ఎందుకురాడిక పిచ్చి పుట్టిందా ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతుంది కూర్చొని పీరియడ్స్ అసలు ఎవరైనా చెప్తారా బయటికి అది ఇది అనేసి చాలా మంది వాగారు కానీ అది చెప్పుకోకపోతే ఆపోజిట్ పర్సన్ కి ఇప్పుడు ఉన్నారు ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు అలా పీరియడ్స్ వచ్చిందని మీరు నాకు చెప్పకపోతే నేను ఎలా రియాక్ట్ అవుతానో తెలియదు కదా ఫర్ ఎగ్జాంపుల్ మన ఇద్దరం ఒకటే ఫ్యామిలీ అయ్యి ఉంటే అది చెప్పడం వల్ల ఏదో ఒకటి ఉంటది కదా కానీ ఎందుకు దాన్ని కూడా పాయింట్అవుట్ చేసి పాయింట్అవుట్ చేస్తానే ఉంటారు ఇప్పటికి ఇప్పుడు ఆడపిల్లల పీరియడ్స్ గురించి రీసెర్చ్ ఎప్పుడు స్టార్ట్ అయింది తెలుసా రియల్ బ్లడ్ తో ఎక్స్పర్ అంటే ఆ అమ్మాయి హైజనిక్ పీరియాడిక్ హైజనిక్ ప్రోడక్ట్స్ తయారు చేయడానికి దాని చుట్టూ తన హెల్త్ గురించి రీసెర్చ్ చేయడం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ అయింది అంటే ఆడదాని పీరియడ్స్ గురించి డాక్టర్లే పట్టించుకోవట్లేదు ఇప్పుడు నీకు ఎంపతి ఒక మనిషికి నువ్వు పనికి రావాలన్నా ఒక సొసైటీలో మనం నలుగురు కలిసి ఉండాలన్నా ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకోవాలంటే మాట్లాడకపోతే ఎట్లా మాట్లాడుకోవాల్సిన బేసిక్ టాపిక్స్ అవన్నీ ట్యాబ్ చేసేసారు నాకు మాట్లాడే ధైర్యం ఉంది అక్కడ అవసరం ఉంది దాని గురించి అందుకే మాట్లాడడం చాలా మంది కాల్స్ చేసి కూడా మిమ్మల్ని ఎందుకు మాట్లాడుతున్నావు అని కూడా మాట్లాడినట్టున్నారు కదా అలాంటప్పుడు వాళ్ళకి ఏం సమాధానం చెప్పారు మీరు ఇంటికి వెళ్ళి పడుకో అని చెప్తా లేదా ఓకే ఓకే మీరు చెప్పే సందర్భాల్లో కూడా నా దేశం వదిలి నేను బయటికి వెళ్ళను నేను ఈ దేశంలోనే పుట్టాను ఈ దేశంలోనే కలిసిపోతాను నాకు యుఎస్ డాలర్ వద్దు యుఎస్ కరెన్సీనే వద్దు అలాంటి ఈ వాడు వాడకూడదు ఇలాంటి పాపిష్టి వద్దు అనేసి అన్నారు ఎందుకు ప్రపంచంలో జరిగిన చాలా పాపాలు చేసిన మనుషుల్లో అమెరికా ఒకటి అయితే యూరోప్ ఒకటి రెండు ఎందుకని అలా అసలు అమెరికాలో ఉండే తెల్ల వాళ్ళు నేటివ్స్ కాదు నేటివ్ అమెరికన్స్ వేరే ఉండే వాళ్ళని చంపేసి ఘోరంగా ట్రామటైజ్ చేసి చంపేసి మొత్తం ఖరాబ్ చేసేసి వీళ్ళు వచ్చి వీళ్ళు ఇమిగ్రెంట్స్ వచ్చి ఇది మా ల్యాండ్ అని చెప్పి డిసైడ్ చేసుకొని వేరే వాళ్ళని మళ్ళీ ఇమిగ్రెంట్స్ అని ముద్రేసి వాళ్ళని ఇప్పుడు హరాస్ చేస్తున్నారు ఈ రోజుకి కూడా మెక్సికన్స్ ని వాళ్ళని ఎంత ఘోరంగా హరాస్ చేస్తున్నారు ఐ డోంట్ హెవ్ రెస్పెక్ట్ ఫర్ ద కంట్రీ కానీ మీ మమ్మీ కూడా ప్రెసెంట్ యుఎస్ లోనే మా చెల్లి యుఎస్ లో ఉంది ఆర్మీనా ఏది యుఎస్ ఆర్మీయా ఇక్కడ వాళ్ళు అక్కడ ఆర్మీ ఎలా మై సిస్టర్ వాజ్ ద లాస్ట్ పర్సన్ హిందీ మాట్లాడే ఒక ఇండియన్ పర్సన్ కావాల్సి ఉండే ఓకే ఓకే సో అట్లా మా చెల్లి ట్రైన్ అయ్యి ఆర్మీలో ప్రెజెంట్ ఓకేనా ఏ చెల్లి మీన్ సెకండ్ ఫోర్త్ చెల్లి ఇప్పుడు మీకు ఉన్న ఫైవ్ సిస్టర్స్ లో ఏ సిస్టర్ తో ఎక్కువ బాండింగ్ ఉంటుంది సారీ చిన్న చిన్న చిన్నచల్లి ఇప్పుడు డైలీ ఇప్పుడు తను ఇక్కడ మమ్మీ వాళ్ళతో ఉంటారా మమ్మీ వాళ్ళతో ఉండరు ఎవరు వాళ్ళు సపరేట్ ఉంటారు మాట్లాడతాం వారానికి ఒకసారి రెండు మూడు గంటలు మాట్లాడుకుంటాం మమ్మీకి ఇప్పుడు మీకు రిలేషన్ ఏమైనా ఉందా అసలు ఎవరితో ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కళ్ళతో కూడా చెల్లి ఓన్లీ చెల్లి ఒక్కతే డాడీ లేదు మమ్మీ లేదు ఇద్దరు డివైడ్ ఇక మీరు ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా అంటే మీరు ఒక ప్రేమను ఎత్తుక్కుంటారు కదా ఆ ప్రేమ అనేది ఏమన్నా దొరుకుతుందా ఇప్పుడు సొసైటీలో మీకు చిన్నప్పటి నుంచి ప్రేమ వెతుక్కుంటూ వెతుక్కుంటూ ప్రేమ కోసం నాకు ప్రేమ కావాలి అని తిరుగుతుంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే అందరు అదే పరిస్థితిలో ఉన్నారు అందరు ప్రేమను వెతుక్కుంటూనే ఉన్నారు తర్వాత నాకు అర్థమైనది ఏంటంటే ప్రేమ ఇయ్యగలిగే కెపాసిటీ మనకు ఉంటది ప్రేమ కావాలనే అవసరం మనకు ఉంటది సో నేను ప్రేమ కావాలి అనే దాంట్లో కంటే ప్రేమ ఇచ్చే దాంట్లో చూసుకోవడం స్టార్ట్ చేసా అట్లా నేను మెంటల్లీ పీస్ఫుల్ అయిపోయా సో అలా నేను ఒక ఇమోషనల్ గా నా ఫ్రెండ్స్ అందరికి మదర్ కూడా అయిపోయినా సో అందుకే పిల్లలు లేరు అన్న లోటు లేకుండా నా ఫ్రెండ్స్ అందరు నా అమ్మని చేసేసాను మెంటల్గా సో అలా ప్రేమని ఇవ్వడంలో చూసుకుంటుంటాను కానీ నేను గాయత్రి గుప్తా అని ఇంటర్వ్యూ చేస్తున్నాను అని కొంతమంది నా బాగా క్లోజ్ గా ఉండే కొంతమంది ఫ్రెండ్స్కి చెప్పిన కొంతమంది పాజిటివ్ గా అన్నారు కొంతమంది నెగిటివ్ గా మాట్లాడారు అరే అంటే ఈ మాటలు అనకూడదు మీతో డైరెక్ట్గా అరే దానికి ఏం తెలుసురా మొత్తం ఏదో వాగుతుంది కెమెరాల ముందు కూర్చొని అని కొంతమంది అన్నారు కొంతమంది ఏమన్నారంటే మేము ఎంత లోలో ఉన్నా గాయత్రి గుప్తా గారి ఇంటర్వ్యూస్ చూసుకుంటాం అనేసి కొంతమంది అన్నారు అందులో ఒక పర్సన్ పేరు చెప్తాను రేష్మా అని నా ఫ్రెండ్ కానీ అలా అంటే పాజిటివ్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు మీవి నెగిటివ్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు కానీ మీరు చెప్పేది కంటెంట్ మాత్రం మారట్లేదు ఎందుకు ఒక పర్సన్ కి అలా అర్థమవుతుంది ఇంకొక పర్సన్ కి ఇంకో వేలో ఎందుకు దానికి రీజన్ ఏంటి అసలు ఇప్పుడు అంటే అర్థం చేసుకునే మైండ్ సెట్ లేకపోతే ఏంటి అదొకటి ఫస్ట్ అయితే రెండోది ఏంటంటే మనకి ఇప్పుడు జ్వరం వస్తే ఒక సార్ట్ ఆఫ్ బాడీ పెయిన్స్ వస్తాయి అవును క్యాన్సర్ వస్తే ఒక సార్ట్ ఆఫ్ బాడీ పెయిన్స్ వస్తాయి ఆ క్యాన్సర్ వచ్చినప్పుడు వచ్చే నొప్పి ఆడికే తెలుసు డాక్టర్ కొద్ది గొప్ప తెలుసు ఒక జ్వరం వచ్చినోడి నొప్పి క్యాన్సర్ వచ్చినోడి నొప్పి వేరే వేరే ఉంటాయి సో ఇప్పుడు నేను క్యాన్సర్ వచ్చిన నొప్పి గురించి మాట్లాడుతున్నాను అనుకో జ్వరం వచ్చిన నొప్పి అర్థమైన మనిషికి ఈ నొప్పి తెలీదు ఇకి ఎంపతి లేదనుకో అడికి అసలు ఈ నొప్పి ఏ ఓవర్ చేస్తుంది ఏమీ అంటారు నొప్పి అనుభవించినోడికే తెలుస్తుంది సో జీవితంలో ఎవరైతే నొప్పి అనుభవించి బాగుపడాలి బయటపడాలి అనుకుంటున్నారో వాళ్ళకి నా మాటలు అర్థమవుతాయి ప్రివిలేజెస్లో పెరిగి ఈగోలో బ్రతుకుతూ ఆ కష్టం అనేది ఎక్కువ చూడని వాళ్ళకి నా మాట్లాడదాం కాదు అంటే చిన్నప్పటి నుంచి సుఖానికి అలవాటు అలవాటు ఎంతో కొంత కంఫర్ట్ జోన్ ఉండడం వల్ల ప్రివిలేజెస్ లో పెరగడం వల్ల నా బాధ నా మాట్లాడదాం కాదు ఇంకొకటి మీరు అన్న దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అంటే పెయిన్ అన్నారు కదా దానికి నేను రీసెంట్ గా ఒక హాస్పిటల్ కి వెళ్ళిన ఒక లేడీ ఇలా డెలివరీ కోసం వచ్చారు ఆ ఏముంది లేరా కొంతమంది మాట్లాడుకుంటున్నారు ఆ ఏముంది లేరా బొక్క ఏముంది జస్ట్ అలా వెళ్ళేసి ఇలా వచ్చేస్తారు అని సింపుల్ గా అనేసారు ఎగ్జాక్ట్లీ ఎంపతి ఇంకొకటి ఇప్పుడు ఓకే ఇవన్నీ వదిలేసండి ఇంకా ఎక్కడ మాట్లాడుతూనే ఉన్నారు మూవీస్ గురించి మాట్లాడుకుందాం కాసేపు సరదాగా ఏం అసలు మూవీస్ చేయాలని ఉందా చేయకూడదని ఉందా మీకైతే మూవీస్ అనేది ఒక నేను ఒక ఆర్టిస్ట్ ఓకే నేను స్టోరీ నా దగ్గర డబ్బులు ఉంటే సినిమా తీసి సినిమాలో చెప్తా కథ లేదంటే ఇలా కూర్చోని ఇక్కడ చెప్తా కథ కథ అయితే చెప్తా అది నా కథ రాసి చెప్తానా అది అనేది నా అర్హత బట్టి నా పరిస్థితుల బట్టి నా బట్టి ఉంటాయి సో ఐ కాంట్ స్టాప్ టెలింగ్ అది డబ్బులు వస్తే మూసుకొని ఇంటర్వ్యూలు కాకుండా సినిమా ఛాన్సెస్ ఎందుకు రావట్లేదు గాయత్రి గుప్తా గారి సమాధానం ఏం చెప్తారు ఇప్పుడు మీరు అన్నారు ఇందాక నేను మాట్లాడితే కొంతమందికి నచ్చాను కొంతమందికి నచ్చుతాను అలా అలా నచ్చని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు రావు ఓవరాల్ మీ ఒపీనియన్ ఏంది అంటే ఇండస్ట్రీలో స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటే మనకి ఏమి రావు ఆడది అంటే ఒంగా మాట్లాడొద్దు సైలెంట్ గా ఆబ్జెక్టిఫై అవ్వడానికి రెడీ ఉండాల ఒపీనియన్స్ ఉండొద్దు ఏం చెప్తారు చెయ్యాలా ఎప్పుడు అంటే రావాలి అంటే పోవాలి నువ్వు జస్ట్ పప్పెట్ లాగా ఉండాలి ఎక్కువ మాట్లాడకూడదు ఎక్కువ ఒపీనియన్స్ ఉండకూడదు అవన్నీ ఉండాలంటే మీ అయ్యా పెద్ద స్టార్ అయి ఉండాలా లేదంటే ఫుల్ పైసలు ఉండాలి అవి లేకపోతే మూసుకొని కూర్చో

ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్